హాయ్ అండి, welcome back to our channel Mounika Reddy. నేనైతే ఫ్రూట్ సలాడ్ చేయబోతున్నానండి. దానికోసం అయితే ఫ్రూట్స్ అన్నీ ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత హాఫ్ లీటర్ పాలు అయితే తీసుకొని ఇలా వేడి చేసుకోవాలి. ఆ తర్వాత కస్టర్డ్ పౌడర్ తీసుకొని కొద్దిగా ముందుగా మనం వేడి చేసుకున్న పాలైతే ఇలా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకుంటే త్వరగా వచ్చేస్తుంది అనమాట, ఉండలు లేకుండా. నేనైతే మిల్కే యాడ్ చేశాను. ఇంకైతే మనం ముందుగా కాంచుకున్న పాలల్లో అయితే ఇలా వేసుకోవాలి. కస్టర్డ్ పౌడర్ మొత్తం అయితే మనం ముందుగా కలుపుకునిందంతా ఇంకైతే బాగా మిక్స్ చేయాలి. ఎందుకంటే లోపల కొద్దిగా ఉండలు ఏమైనా ఉంటే ఇలా కరిగిపోతాయి అన్నమాట. ఇంకైతే బాగా మిక్స్ చేస్తూ ఉండాలి, ఎందుకంటే పైన మీగడ అనేది రాకుండా ఉండాలి. ఇలా మనం కలపడం వల్ల మీగడ అనేది ఎక్కువగా రాదనమాట. చూసారా, ఈ కన్సిస్టెన్సీలో అయితే మనకి రావాలన్నమాట. ఇంకైతే మనకు కావాల్సినంత షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి, మీకు టేస్ట్ తగ్గట్టు. నేనైతే కొద్దిగా షుగర్ అయితే యాడ్ చేసుకున్నాను. మళ్ళీ ఇలా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని మనం ముందుగా సిమ్లో పెట్టుకొని ఉంటాం కదా, అదైతే ఆఫ్ చేసుకోవాలన్నమాట. మనం పక్కన పెట్టేసుకోవాలి, అదంతా చల్లారిపోవాలి. ఇంకైతే బనానా, యాపిల్, బాదం, అంజీరా, గ్రేప్స్, కాజు నేనైతే ఇవి మొత్తం తీసుకున్నాను అనమాట. ఇంకైతే పాలు అయితే చల్లగా అయిపోయి ఉంటాయి కదా, కస్టర్డ్ మిల్క్ అయితే చల్లగా అయిపోయిన తర్వాత ఇలా మనం ముందుగా కట్ చేసుకున్న ఫ్రూట్స్ అండ్ డ్రై ఫ్రూట్స్ అయితే ఇలా వేసుకోవాలి. మొత్తం అయితే వేసుకున్న తర్వాత మిక్స్ చేసేటప్పుడు కొద్దిగా చిన్నగా మిక్స్ చేసుకోవాలి, ఎందుకంటే అవి లోపల మొత్తం పీసెస్ అంతా నలిగిపోతాయి అన్నమాట. అలా లేకుండా స్లోగా ఇలా తిప్పుతూ ఉండాలి, మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత అయితే ఇలా మనం ఫ్రీజర్లో అయితే ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసామంటే చల్ల చల్లగా ఫ్రూట్ సలాడ్ అయితే రెడీ అయిపోతుంది. చూసారా ఎంత బాగా రెడీ అయిపోయిందో మా ఫ్రూట్ సలాడ్ అయితే. మీరు ఇలా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేసి చెప్పండి friends. Okay, bye friends. Please like, share and subscribe for more videos. ఒక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.